నెల్లూరు జిల్లా కందుకూరులో రాజ్యాంగ నిర్మాత, దళితుల ముద్దుబిడ్డ, పేదల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ యూత్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించారు. ముందుగా కందుకూరు ఎమ్మెల్యే శ్రీ మానుగుంట మహీధర్ రెడ్డి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం యువకులు స్వచ్ఛందంగా రక్తదాన శిబిరానికి వచ్చి 50 మందికి పైగా యువకులు స్వచ్ఛందంగా రక్తం ఇవ్వడం విశేషం. ఈ కార్యక్రమానికి సహకరించిన రెడ్ క్రాస్ సొసైటీ వారు, పాల్గొన్న సిబ్బందికి, తోటి మిత్రులకు, జై భీమ్ యూత్ కు బొజ్జ చంద్రమౌళి అభినందనలు తెలిపారు.
అందుకో దండాలు బాబా అంబేడ్కర, అంబరాన ఉన్నట్టి సుక్కలు గురువంగో.
అందుకో దండాలు బాబా అంబేద్కర, అంబరాన ఉన్నట్టి సుక్కలు గురువంగో.
ముందుగా నిను దలచి పాటలు పాడేము, చీకటి మా బ్రతుకుల్లో సూర్యుడు పొడవంగో.
ముందుగా నిన్ను దలచి పాటలు పాడేము, చీకటి మా బ్రతుకుల్లో సూర్యుడు పొడవంగో.
అందుకో దండాలు బాబా అంబేడ్కర, అంబరాన ఉన్నట్టి సుక్కలు గురువంగో. ముందుగా నిను దలచి పాటలు పాడేము, చీకటి మా బ్రతుకుల్లో సూర్యుడు పొడవంగో. అందుకో దండాలు బాబా అంబేడ్కరా. నీ తల్లి నీ తండ్రి నీ ఊరు నీ జిల్లా ఏప్రిల్ 14 పుట్టిన రోజంట, ఈ దళిత జాతి పీడితులకు పండుగ రోజంటో.
భీమబాయి, రామ్జీ, అంబవాడ, రత్నగిరి. ఏప్రిల్ 14 పుట్టిన రోజంట, ఈ దళిత జాతి పీడితులకు పండుగ రోజంటో. అందుకో దండాలు బాబా అంబేద్కర, అంబరాన ఉన్నట్టి సుక్కలు గురువంగో. ముందుగా నిన్ను దలచి పాటలు పాడేము, చీకటి మా బతుకుల్లో సూర్యుడు పొడవంగో.
అందుకో దండాలు బాబా అంబేడ్కరా.
అంటరాని అగ్రజాతి అడుగడుగున అవమానం అంటరాని తనమును పాటించిన వాళ్లకు తగిన శాస్తి చేస్తానని శపథము చేశావో.
వాడంటూ మూర్ఖులంతా నిలుబడిలో చేసిన అంటరాని తనమును పాటించిన వాళ్లకు తగిన శాస్తి చేస్తానని శపథము చేశా.
అందరికీ జై భీమ్. దళిత మేధావి, విద్యావేత్త, దళితుల ఆరాధ్య దైవము డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 133వ జయంతి సందర్భంగా కందుకూరు అంబేద్కర్ విగ్రహం దగ్గర ఏర్పాటు చేసిన ఈ రక్తదాన శిబిరానికి ముఖ్య అతిథిగా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించిన శాసనసభ్యులు మానుగుంట మహీధర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమాల్లో రక్తదానం చేసి స్వచ్ఛందంగా పాల్గొని రక్తదానం చేసిన ప్రతి ఒక్క మిత్రుడికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం ఇదే విధంగా ప్రతి సంవత్సరము కొనసాగిస్తాము. అందరూ సపోర్ట్ చేసి ఇంకా ఈ కార్యక్రమాన్ని అభివృద్ధి కృషి చేయాలని కోరుకుంటున్నాను.
133వ జయంతి శుభాకాంక్షలు. రక్తదానం మహాదానం. ఎంతోమంది ప్రాణాలు కాపాడేది రక్తమే. అది ఎక్కడ పరిశ్రమల్లో తయారు చేసేది కాదు, ఇంకో రకంగా తయారయ్యేది కాదు. దానికి మానవత్వంతో ఉన్నటువంటి
అందరికీ జై భీములు. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ మేధావి, విశ్వనరుడు, జ్ఞాన సూర్యుడు, భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 133వ జయంతోత్సవ సందర్భంగా కందుకూరు పట్టణంలో నడిబొడ్డున ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహానికి కందుకూరు ప్రజా సంఘాలు, అంబేద్కర్ సంఘాలు, ప్రజాప్రతినిధులు, కార్మిక, కర్షక, శ్రామిక వర్గాల ప్రజలు భారీ ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమంలో భాగస్వాములై ఈ జయంతోత్సవాలను జయప్రదం చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా జై భీములు తెలియజేస్తూ ఉన్నాము. అలాగే ప్రజలందరూ ఎవరి కోసమైతే అంబేద్కర్ గారు రాజ్యాంగ రచన కొనసాగించాడో, ఎవరి కోసమైతే అహర్నిశలు శ్రమించి ఎవరి బాగోగుల కోసమైతే ఆయన యొక్క జీవితాన్ని త్యాగం చేశాడో ఆ వర్గాల ప్రజలు ఈరోజు ఈ జయంతోత్సవంలో పాల్గొని ఆయన్ని స్మరించుకోవడం అనేది గొప్ప విషయం. వారందరికీ కూడా ఈ జయంతోత్సవం సందర్భంగా ఏఐడి అసోసియేషన్ తరఫున ప్రజలందరికీ జై భీములు తెలియజేస్తూ ఉన్నాం. జై.